పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇంచార్జి రావి శ్రీనివాస్ దహెగాం ఆధ్వర్యంలో గడప గడప ప్రచారం నిర్వహించి మే పదమూడవ తేదీ జరగబోయే ఆదిలాబాద్ పార్లమెంట్ ఎన్నికల్లో చేతి గుర్తు ఓటు వేసి ఆత్రం సుగుణక్కను భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజలందరినీ కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గం నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఆదిలాబాద్ పార్లమెంట్ పరిధిలోని ఓటర్ మహాశయులకి విజ్ఞప్తి. మరి ఇప్పుడు రేపు పదమూడవ తారీఖు నాడు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఆత్రం సుగుణక్క గారికి భారీ మెజార్టీని ఇవ్వవలసిందిగా, చేయి గుర్తు ఓటు వేయవలసిందిగా ప్రతి ఒక్కరిని విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఇప్పుడున్న ప్రధానంగా పోటీలో ఉన్న ముగ్గురు అభ్యర్థులకి చూసుకుంటే నగేష్ గారు గతంలో ఎంపీగా చేసి, మంత్రిగా చేసి, ఎమ్మెల్యేగా చేసి అన్ని హోదాలు అనుభవించి ఏ గ్రామానికి కూడా తిరిగి పెద్దగా పనిచేసింది కాదు, ఎవరికి పరిచయం కూడా లేకుండా అయిపోయింది. అదే కాదు, మొన్న ఎలక్షన్లో ఎమ్మెల్యేగా పనికిరాని అభ్యర్థిని మరి ఇప్పుడు ఎంపీగా కేసీఆర్ గారు పెట్టడం జరిగింది, సక్కు గారిని. ఆ ఇద్దరిని కూడా మీరు చూస్తా ఉన్నారు. వాళ్ళు ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా ఇక్కడ ఉపయోగం లేదనేది ప్రజలు తిరస్కరించారు. అటువంటిది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఒక పేద ఇంటి బిడ్డ, ఆడబిడ్డని ఈరోజు ఆత్రం సుగుణ గారిని, ఒక టీచర్ని, గతంలో ఎన్నో మానవ హక్కుల కోసం ఎన్నో ఉద్యమాలు చేసి దాదాపు యాభై నాలుగు కేసులు మీదేసుకొని ఇప్పుడు కూడా కోర్టుల చుట్టూ తిరుగుతా ఉన్నారు. మరి అంత మంచి స్వభావం, అంత మంచి బాధ్యత కలిగిన వ్యక్తి కాబట్టి ఆమె దగ్గర చిల్లి గవ్వ లేకపోయినా కూడా ఆమెని కాంగ్రెస్ అభ్యర్థిగా ఎంచుకున్నందుకు మరి మేము కూడా గతంలో ఎన్నోసార్లు చెప్పినాం, సీతక్క గారికి కానీ, మరి రేవంత్ రెడ్డి గారికి కానీ, రాహుల్ గాంధీ గారికి, మరి ఖర్గే గారికి కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం. మంచి అభ్యర్థి కాంగ్రెస్ లో ఈ రోజు పోటీలో ఉన్నారు కాబట్టి ఆత్రం సుగుణక్క గారిని గెలిపించుకుంటే ఆరు స్థానాలు కోల్పోయిన స్థానాలకి కేవలం ఒక ఎంపీగా గెలిపిస్తే ఆవిడ పూర్తిగా కవర్ చేసుకొస్తుందని చెప్పి మా అందరూ ఆశ ఉంది. మరి ఖచ్చితంగా మేము అదే విధంగా ఈరోజు గ్రామాల్లోకి వెళ్తే ప్రతి ఒక్కళ్ళు బీజేపీ నుంచి, బీఆర్ఎస్ నుంచి గతంలో పది సంవత్సరాల నుంచి ఏమీ చేయలేదు. ఇక్కడ పెండింగ్ లో ఉన్న రోడ్డు పనులు కూడా ఫారెస్ట్ క్లియరెన్స్ లేక ఆ రోడ్లు కూడా క్లియర్ కాలేదు. పెండింగ్ లో చాలా ప్రాజెక్టులు ఉన్నాయి. ప్రాణహిత ప్రాజెక్టు వల్ల మేము అన్ని రకాలుగా నష్టపోయినామని చెప్పి ప్రజలు చెప్తా ఉన్నారు, రైతులు చెప్తా ఉన్నారు. అదే విధంగా ఒక్క ఇల్లు కూడా బీజేపీ పార్టీ ఆవాస్ యోజన కింద ఇల్లు ఇస్తానంది, ఒక్క ఇల్లు ఇవ్వలేదు. కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తానని ఒక్క ఇల్లు ఇవ్వలేదు. గతంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు చేయలేపిన వాళ్ళకల్లా ఇల్లు ఇచ్చిండ్రు. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత మొన్న బడ్జెట్ లో ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు శాంక్షన్ చేయడం జరిగింది. మేము కూడా చూసినాం. ఎలక్షన్ కోడ్ వచ్చిందన్న, ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత మీరు ఇస్తారని మాకు నమ్మకం ఉంది, అందుకే మీ వైపు వస్తున్నామని చెప్పి గతంలో బీఆర్ఎస్ లో పనిచేసిన వాళ్ళు, బీజేపీలో పనిచేసిన వాళ్ళు, గతంలో ప్రవీణ్ కుమార్ వచ్చి మోసం చేసి వెళ్ళిపోయిండు. అటువంటి బిఏ బిఎస్పీ నుంచి బహుజనికి రాజ్యం తెస్తా అని చెప్పి ఎన్నో మాయమాటలు చెప్పి అక్కడ నా జన్మభూమి, ఇక్కడ నా కర్మభూమి, సస్య ఇక్కడనే బొందబెట్టులని చెప్పినోడు ఇప్పుడు మళ్ళీ ఆలంపూర్ సైడ్ అక్కడ నాగర్ కర్నూలు సైడ్ పోయి మళ్ళీ పోటీ చేస్తా ఉన్నాడు. ఆ దొరల పంచం చేరి బీఆర్ఎస్ లో చేరి వాళ్ళ క్యాడర్ కూడా ప్రతి ఒక్కళ్ళు ఒకటే ఆలోచనలో ఉన్నారు. ఈసారి కాంగ్రెస్ కి మేము అధికారంలో ఇస్తాం, కాంగ్రెస్ వైపు ఉంటాం, కాంగ్రెస్ సుగ్నక్కకే మేము మద్దతు పలుకుతామని చెప్పి ప్రతి గ్రామాన ముందుకు రావడం జరుగుతుంది. చాలా సంతోషం. మహిళా సోదరులు కూడా ఆలోచించాలా, ఇవాళ ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, ఐదు వందలకి సిలిండర్ కావచ్చు, రెండు వందల యూనిట్ల కరెంట్ ఫ్రీ కావచ్చు, ఇవన్నీ కూడా మీకు మేలు చేస్తా ఉన్నాయి. అదే కాదు, మీకు రావాల్సిన రెండు వేల ఐదు వందలు కూడా అదే సంవత్సరానికి ముప్పై వేలు. మరి రా కేంద్రంలో రాహుల్ గాంధీ గారు అధికారంలోకి వస్తే మరొక లక్ష రూపాయలు కూడా మీకు అదనంగా మీకు అకౌంట్లోకి వేస్తానని చెప్పారు. మోదీ లాగా కాదు, మోదీ పదిహేను లక్షల రూపాయలు ఇస్తానని చెప్పి పది సంవత్సరాలని కాలయాపన చేసిండు తప్ప ఏ ఒక్కరికి డబ్బులు వేయలేదు. కానీ కాంగ్రెస్ చెప్పిందంటే తప్పకుండా చేస్తుంది. మహిళా సోదరి మనులందరూ గుర్తించాలా, ఈ కేంద్రం నుంచి వచ్చే లక్ష, ఇక్కడి నుంచి ముప్పై వేలు లక్ష ముప్పై వేలు మహిళల అకౌంట్లోకి పడనున్నాయి. మరి పంద్రా ఆగస్టు లోపు రైతు రుణమాఫీ కూడా జరగనుంది. ఏకకాలంలో రుణమాఫీ చేసింది ఆనాడు రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ గవర్నమెంట్ చేసింది. మళ్ళీ కాంగ్రెస్ మళ్ళీ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఖచ్చితంగా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయడానికి సిద్ధంగా ఉంది. ఈ ఎలక్షన్ కోడ్ అయిపోగానే మీ అందరికీ మేలు జరగనుంది సోదరులారా. ప్రతి ఒక్కళ్ళు కాంగ్రెస్ కి మద్దతు ఇస్తూ మరి వాళ్ళ మాయ మాటలు వినకండి. వాళ్ళు కేవలం గుడుల పేరు, మతాల పేరు, కులాల పేరు చెప్పుకుంటూ ఓట్లు తీసుకునే ఆలోచనలో ఉంటారు. అదే కాదు, కాంగ్రెస్ ఈ రోజు కరోనా కష్టాల్లో కూడా ఇవాళ కొంత బువ్వ దొరికిందంటే ఆనాడు కాంగ్రెస్ ప్రవేశపెట్టిన వంద రోజుల పథకం ద్వారానే కడుపులు నిండినాయి తప్ప మన బంధువులు కూడా మన దగ్గర రావాలంటే భయపడిన కాలంలో మరి వంద రోజుల పథకాన్ని మనం కాపాడింది. ఇది అర్థం చేసుకొని ఇప్పుడు రెండు వందల రూపాయలు వస్తున్న వంద రోజుల పథకంలో పనికి ఉపాధి హామీ పనిలో రెండు వందలు వస్తున్నాయి ఈ రోజు కూలి. రేపు కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే దాన్ని నాలుగు వందలు చేస్తామని చెప్పి రాహుల్ గాంధీ గారు చెప్పడం జరిగింది. కాబట్టి మీరందరూ కాంగ్రెస్ కు మద్దతు పలకండి. ఈ రోజు ఇది మా ఒక్క పార్టీ, మన ఒక్క ఎలక్షన్ కాదు, మా నా ఎలక్షను లేదా కోనప్ప గారి ఎలక్షను, మరి కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ కాదు. ఈ రోజు ఇది ఈ ఎలక్షన్ పేదవాడికి, ధనికుడికిను పేదవాడికి మధ్యలో జరుగుతున్న ఎలక్షన్. ఈ రోజు సెక్యులరిజానికి ఇలా ఏదైతే రాచరికానికి మధ్యలో జరుగుతున్న ఎలక్షన్ ఇది. ఆలోచించండి. ఎనభై మంది కార్పొరేట్ వ్యవస్థ కార్పొరేట్ వ్యవస్థలో ఉన్న ఎనభై మంది పెద్ద బడాబాబులకిను ఇవాళ ఎనభై కోట్ల మంది పేద పేదవాళ్ళకి మధ్యలో జరుగుతున్న ఎలక్షన్. మరి బీజేపీ ఏమో ఎనభై మంది కార్పొరేట్ లెవెల్ వ్యాపారస్తుల సపోర్ట్ లో ఉంది. కాంగ్రెస్ పార్టీ ఎనభై కోట్ల మంది పేదవాళ్ళ గురించి ఆలోచిస్తా ఉంది. ఇది ఒకటి ఆలోచించుకోండి. ధనికులకి పేదవాళ్ళకి మధ్యన జరుగుతున్న ఎలక్షన్, ధనికులకి బీజేపీ సపోర్ట్ ఉంది, పేదవాళ్ళకి కాంగ్రెస్ సపోర్ట్ ఉంది. కాబట్టి ఎటువైపు ఉంటారో మీరే నిర్ణయించుకొని మీరందరూ కూడా ఆలోచించి ఓటేయాలని చెప్పి మీ అందరికి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఒకళ్ళు గుర్తుంచుకోవాలి, మరి ఈవీఎంలో రెండో నెంబర్లో ఆత్రం సుగ్నక్క గారిది చేయి గుర్తుంటుంది. మరి ఏడింటి నుంచి నాలుగింటి వరకే పోలింగ్ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఎండనకుండా ఆ రోజు గాలి దుమ్ము వచ్చినా, తుఫాన్ వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా కూడా పోలింగ్ బూత్ వద్దకు వెళ్ళి మరి ఓపికతో సుగుణక్క గారిని రెండో నెంబర్ మీద ఉంటది బూ చేయి గుర్తు, రెండో నెంబర్ చేయి గుర్తు మీద అత్యధికంగా ఓట్లేసి గెలిపించాలని చెప్పి అందరినీ విజ్ఞప్తి చేస్తున్నా.